నమస్తే, welcome to our channel. ప్రముఖ శక్తి సాధకులు, కామాఖ్యాదేవి మరియు మహాత్రిశక్తి దేవత ఉపాసకులు శ్రీ ప్రహ్లాద స్వామి గురూజీ గారు ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం గురుగారు.
జై మాతాది.
గురుగారు, ఇంకొక అనుమానం ఉంది కామాఖ్య పీఠంలో కామాఖ్య పూజల కోసం. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఒక స్త్రీని కూర్చోబెట్టి యోని పూజలు చేస్తారు అనేటువంటి ఒక రకమైనటువంటి భావన ప్రజల్లో కూడా చాలామందిలో ఉంది. అది నేను వీడియోస్లో కూడా చూస్తూ చూశాను యూట్యూబ్ వాటిల్లో, ఒక లేడీని కూర్చోబెట్టి ఒక లేడీ ఇంకొక లేడీ ఏదో చేస్తూ ఉండడం, యోని మీద చేయడం అని. అసలు అలాంటి పూజలు అక్కడ జరుగుతాయంటారా ఆ పీఠంలోని?
అంత శుద్ధ అబద్ధం అవన్నీ కూడా. ఒక రకంగా చెప్పాలంటే దుష్ప్రచారం. కామాఖ్య అమ్మవారి గురించి అది ఒక దుష్ప్రచారం జరుగుతుంది. కామాఖ్య అమ్మవారే కాదు, కామాఖ్య పీఠంకే చాలా చెడ్డ పేరు వస్తుంది ఇట్లాంటి వాటి వల్ల.
అవును, కళంకం అది.
కళంకమే. తెలియని వాళ్ళు తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, చీ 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 ఏంటిది యోని పూజల, ఆమె దేవత, ఈ యోని పూజలు ఏంటి, ఆడవాళ్ళని కూర్చోబెట్టి యోనికి పూజలు చేయటం ఏంటి అనుకుంటారు.
అవును.
ఇది తప్పదు. అలాంటి యోని పూజలు అనేవి జరగవు అక్కడ. అమ్మవారు మాత్రం యోని ముద్రలో ఉంటారు అక్కడ.
ఓకే.
అది కూడా ఒక రాతి శిల రూపంలో ఉంటారు. అమ్మవారి దర్శనం కూడా నేరుగా నేరుగా అమ్మవారి దర్శనం అనేది మనకు జరగదు. కేవలం అక్కడ పనిచేసే పూజారులకు తప్పితే మనకి అమ్మవారి నేరుగా నిజరూప దర్శనం అనేది మనకి జర జరగదు.
నేను నిజరూప దర్శనం ఇవ్వరు.
అమ్మవారి మీద బట్టలు కప్పేసి ఉంటారు.
ఓ
బట్టలు కప్పి దాని మీద మళ్ళీ ఒక ప్లాస్టిక్ తాపడం లాంటిది ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఇది ఒక ఈ శక్తిపీఠం కాబట్టి ఈ ఇక్కడ ఈ కామాఖ్య పీఠంలో ప్రత్యేకించి ఒక స్పెషాలిటీ ఏంటంటే అమ్మవారిని మనం ముట్టుకోవచ్చు. ఆ బట్టల మీద నుంచి అమ్మవారిని ముట్టుకోవచ్చు.
ముట్టుకోవచ్చు.
అమ్మవారి యోని నుంచి శిలారూపంలో ఉన్న అమ్మవారి యోని నుంచి నిరంతరం జలధార వస్తూ ఉంటుంది. ఆ జలం మనం తాగొచ్చు, నెత్తి మీద తల్లుకోవచ్చు ఇప్పటికీ కూడా.
ఇప్పటికీ కూడా. అంటే ఇంకొకటి కూడా ఉందండి, ఒక ఐదు రోజులు టెంపుల్ మూసేస్తారు, ఇలాంటి ఏయో ప్రచారాలు ఉన్నాయి అమ్మవారి.
అది ఉంది. దా దాని గురించి ప్రత్యేకంగా చెప్తాను నేను. దాని గురించి మీకు ప్రత్యేకంగా చెప్తాను.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ యోని పూజల గురించి మీకు చెప్తాను వినండి.
యోని పూజ, అవును.
అయితే ఈ ఒక ప్రత్యేకత ఉంది ఈ క్షేత్రంలో. దశమా విద్యలను కూడా మనం నేరుగా వెళ్ళి ఎక్కడ కూడా గర్భగుడిలోకి భక్తుల్ని అనుమతించరు మామూలు దక్షిణ దక్షిణాచారంలో.
అవును, ఎక్కడ ఏ ఏ ఏ దేవాలయాల్లో కూడా.
కానీ ఇక్కడ గర్భగుడిలోకి నేరుగా మీరు వెళ్ళవచ్చు. పంతులు గారు ఉన్నా లేకపోయినా పంతులు గారితో సంబంధం లేదు. పంతులు గారు లేకపోయినా సరే మీరు నేరుగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి కూర్చుని తాకి
ఆహా, హ్మ్.
అక్కడ మీరు ధ్యానం చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు, మీకు మీకు ఎవరు అభ్యంతరం చెప్పేవాళ్ళు ఉండరు. కాకపోతే కామాఖ్య అమ్మవారి దగ్గర రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, జనం ఎక్కువ ఉంటారు కాబట్టి అక్కడ కూర్చోటానికి ఉండదు, తోస్తూనే ఉంటారు.
అదే బయట మామూలు ప్రాంగణం కదా!
కానీ దశమహావిద్యల దగ్గర మాత్రం అంత రష్ ఉండదు.
హ్మ్.
కాబట్టి మనం ఒక చక్కగా అమ్మవారిని ముట్టుకొని, ఆయనకి ఆ పూజారికి ఎంత హక్కు ఉంటుందో అమ్మవారి మీద మనకే అంతే అంతే హక్కు ఉంటుంది.
హ్మ్. అబ్బో! ఆ అవకాశం ఇచ్చారావిడ.
నేరుగా అమ్మవారిని ముట్టుకోవచ్చు. మీరు వెళ్ళి కూర్చుని అక్కడే కూర్చుని జపం చేసుకుంటారా, పూజ చేసుకుంటారా, మనం చేసుకోవచ్చు.
ఆ! ఇప్పుడు దశమహాదేవి ఆలయాలు కూడా ఆ అమ్మవారి చుట్టూరే ఉంటాయండి?
అమ్మవారి చుట్టూనే ఉంటారు, అమ్మవారి చుట్టూ ఉంటారు.
ఆ!
లోపల ముగ్గురు, బయట ఏడు మంది,
ఆ! అబ్బో!
మొత్తం దశమహావిద్యలు అక్కడే ఉంటారు.
హ్మ్.
అయితే ఇక్కడ యోని పూజ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
అవును. యోని పూజ కోసం.
యోని పూజ యువతులను కూర్చోబెట్టి యోని పూజ చేయటం అనేది అసలు కామాఖ్య పీఠంలో ఎక్కడా కూడా లేదు. కామాఖ్య పీఠంలో కాదు, ఏ ఒక్క శక్తి ఏ ఒక్క శక్తి పీఠంలో కూడా ఇలాంటివి లేవు.
ఆ! అవును.
ఎవరో ప్రైవేట్గా ఎక్కడ చేస్తున్నారని చెప్పేసి ఆ వీడియోలు తీసేసి దాన్ని కామాఖ్య పీఠానికి అంటగడుతున్నారు, తప్పది.
పీఠానికి అంట అవును.
ఇక్కడ జరిగేది ఏంటంటే కుమారి పూజ జరుగుతుంది.
కుమారి పూజ.
కుమారి పూజ
ఆ!
కుమారి పూజ కూడా ఏం చేస్తారంటే పది సంవత్సరాల లోపు వయసున్న చిన్న పిల్లని మానసాదేవి ఆలయంలో, కామాఖ్య అమ్మవారి ఎదురుగానే మానసాదేవి ఆలయం ఉంటుంది.
హ్మ్. మానసాదేవి.
మానసాదేవి ఆలయంలో ఆ చిన్న పిల్లని కూర్చోబెట్టి ఆ పాపలోకి అమ్మవారిని ఆవాహన చేస్తారు.
అబ్బో! హ్మ్.
అమ్మవారిని ఆవాహన చేస్తే అంటే ఆవిడే అమ్మ.
ఇంక సాక్షాత్తు అమ్మవారు ఆవిడ.
పండిట్ కూర్చుని, మనం పంతులు గారు అంటాం, పంతులు గారు కూర్చుని ఉపాసన చేసి అమ్మవారిని ఆ పాపలోకి ఆవాహన చేసి అప్పుడు మనతోటి పూజలు చేయిస్తారు అమ్మవారికి.
అవును. అవునవును. హ్మ్.
అమ్మవారిని ప్రసన్నం చేసుకున్న తర్వాత ఆ పాపకి బట్టలు అవి పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వచనాలు తీసుకుంటాం.
అవును. హ్మ్.
సో అది కుమారి పూజ, అది మాత్రమే జరుగుతుంది.
కుమారి.
తప్పితే యోని పూజ అనేది కామాఖ్య పీఠంలో ఎక్కడా కూడా ఉండదు. అసలు ఆ పదమే అక్కడ ఎవరు వాడరు. యోని పూజ అనే పదం వాడరు అసలు కామాఖ్య పీఠంలో, అది లేదు.
ఆ! ఇది.
ఇదంతా వీళ్ళు క్రియేట్ చేసింది.
అది.
అమ్మవారు యోని రూపంలో ఉన్నారని చెప్పేసి యోని పూజ చేస్తారు, యోని పూజ చేస్తారని చెప్పేసి పబ్లిసిటీ చేసేసి కామాఖ్య పీఠం కామాఖ్య అని సెర్చ్ చేయంగానే ఆ యోని పూజలు అలాంటి బూతు బొమ్మలు బూతు బొమ్మలు చూపిస్తూ చేస్తున్నారు.
ఆ! అది క్రియేట్ చేస్తారు. అయన్నీ వస్తున్నాయి అది. అవును. భూత బొమ్మలన్నీ థంబ్‌నెయిల్స్‌లో అయ్యే పెడుతున్నారు.
తప్పది, తప్పది. తెలియని వాళ్ళు అదే అనుకుంటారు, కామాఖ్య పీఠం అంటే ఇదేనేమో అని చెప్పేసి.
ఆ! అదే కదా! తెలియలేని వాళ్ళు.
కాదు, శక్తిపీఠం అసలు కామాఖ్యకి ఒకసారి వచ్చారంటే, ఒక్కసారి వస్తే ఆ శక్తి మనం ఏం చేయకపోయినా సరే కామాఖ్య పీఠం చుట్టూ తిరిగితే చాలు, శక్తి అలా నిండిపోతుంది.
హ్మ్.
ఇక్కడ వచ్చేవాళ్ళు చెప్తూ ఉంటారు, అయ్యా మాకు వెళ్ళబుద్ధి కావట్లేదు అంటే.
ఆ!
చిన్న క్షేత్రం అది, చిన్నది, అంత శక్తి ఉంటుంది అక్కడ.
కానీ అంత మనశ్శాంతి. హ్మ్.
ఈ ఈ కుమారి పూజ కూడా ఎందుకు చేస్తారంటే ఇది కుటుంబపరమైన సమస్యలకి.
ఆ!
సపోజ్ పిల్లలు కావట్లేదు, అక్కడ పిల్లలు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా పిల్లలు పుట్టడం లేదు, అలాంటి వాళ్ళకి బెస్ట్ రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
పెళ్ళి కావటం లేదు, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, పెళ్ళి కావటం లేదు, అలాంటి వారికి కుమారి పూజ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
తర్వాత భార్యాభర్తల గొడవలు, విడాకుల దాకా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి, అలాంటివి కుటుంబ కలహాలు, తల్లిదండ్రులు పిల్లలు వీళ్ళు అన్నదమ్ముల మధ్య కుటుంబ కలహాలు, ఇలాంటి కుటుంబపరమైన అన్ని సమస్యలకు కూడా కుమారి పూజ వల్ల బెస్ట్ రిజల్ట్ వస్తుంది.
హ్మ్. భార్యాభర్తల సమస్యలు. అన్నదమ్ముల మధ్య. అవును.
ఎందుకంటే అక్కడ అమ్మవారిని నేరుగా మనం ఆవాహన చేసుకుని పూజ చేసి ఆవిడ ఆశీర్వచనాలు చేసుకుంటాం.
హ్మ్.
ఇలాంటి సమస్యల కోసం వచ్చి చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆహా! ఓకే. ఇప్పుడు అక్కడ ఇది అమ్మవారికి ఉత్సవాలు అలాంటివి కూడా జరుపుతూ ఉంటారు.
జరుగుతూ ఉంటాయి.
శరన్నవరాత్రులు.
శరన్నవరాత్రుల కంటే కూడా అంబుబాచి మేళా అని జరుగుతుంది.
ఆ! ఆహా!
అమ్మవారికి ఋతుస్రావం జరిగినప్పుడు సంవత్సరానికి ఒకసారి అమ్మవారు ఇది ఋతుస్రావం అది జరుగుతుంది.
ఓకే. ఓకే. ఆ! పండగ అది. ఆ!
తర్వాత వైశాఖ వైశాఖ మేళా అనేది కూడా జరుగుతుంది.
ఆ!
అది కూడా
వైశాఖ మేళ.
చై చైత్ర నవరాత్రులు, వైశాఖ మేళ, చైత్ర నవరాత్రులు,
హ్మ్. చైత్ర నవరాత్రులు. ఓకే.
చైత్ర నవ శ్రీరామనవమి టైంలో వస్తాయి చైత్ర నవరాత్రులు, చైత్రమాసంలో.
అవునవునవును. చైత్రమాసంలో. అవును.
అప్పుడు చైత్ర నవరాత్రులు అని జరుగుతాయి, అవి బ్రహ్మాండంగా జరుగుతాయి.
ఓకే.
ఈ ఈ మేళా తర్వాత నవరాత్రులు కూడా జరుగుతాయి.
హ్మ్.
నవరా నవరాత్రులు సాధారణంగా జరిగేవి. చైత్ర నవరాత్రులు కూడా ఒక స్పెషాలిటీ అక్కడ.
స్పెషల్. అచ్చా!
కానీ ఈ ఈ ఒక్కటి యోని పూజ గురించి మాత్రం మీరు కూడా కొంచెం హైలైట్ చేయాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి.
ఆ! చెప్తాను. కంపల్సరీ. అవును.
యోని పూజ అనే
ఎందుకంటే అది ఒక రకమైనటువంటి భావన అందరిలో ఉండిపోయింది.
వ్యతిరేక భావన వస్తుంది కాబట్టి యోని పూజ అనేది ఏమీ ఉండదు.
ఆ! అవును.
ఇక్కడ చాలా పవిత్రంగా ఉంటుంది క్షేత్రం కూడా చాలా. ఇంకా ప్రత్యేకించి చెప్పాలంటే ఆడవాళ్ళకి చాలా సురక్షితమైన ప్రదేశం కామాఖ్య పీఠం.
ఆ! హ్మ్.
ఇక్కడ స్మోకింగ్ బ్యాన్, స్మోకింగ్ చేయటానికి లేదు.
అబ్బా!
మొత్తం కొండ మీద ఎక్కడ కూడా సి స్మోక్ చేయటానికి లేదు.
స్మోక్ లేదు.
సిగరెట్లు బీడీలు ఏమి దొరకవు.
ఆ!
మందు బ్యాన్. అమ్మవార్లకి నైవేద్యంగా మద్యం ఇస్తాము కానీ అక్కడ మందు దొరకదు.
ఇస్తారు. ఆ!
ఆల్కహాల్ బ్యాన్ అక్కడ.
ఆహాహా! అన్
ఆల్కహాల్ అమ్మవారికి నైవేద్యం పెట్టాలన్నా కూడా కిందికి గౌరవకి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే.
అబ్బో!
ఆడవాళ్ళకి అత్యంత సుర సురక్షితమైన ప్రదేశం. ఆడ ఆడవాళ్ళు ఒంటరిగా వెళ్ళి ఒంటరిగా ఎలాంటి ఎలాంటి సమస్యలు లేకుండా రాగలుగుతారు.
రాగలిగే ప్రదేశం.
అంతటి ఇది అంత సెక్యూర్డ్ ప్లేస్.
అంత సెక్యూర్.
ఎందుకంటే అక్కడ ఉన్న అక్కడ కేవలం పండిట్లు మాత్రమే ఉంటారు.
ఆ!
కొన్ని శతాబ్దాల నుంచి తరతరాలుగా ఉన్న వాళ్ళు వాళ్ళంతా కూడా తరతరాలుగా ఉన్నారు.
అబ్బా!
బయట వాళ్ళు ఎవరు ఉండరు అక్కడ.
వంశపారంపర్య.
వంశపారంపర్యంగా నడుస్తుంది కాబట్టి అక్కడ కట్టుబాట్లు చాలా గట్టిగా ఉంటాయి. ఎవరు కూడా ఎక్కడ కూడా మోసం చేయటం అనేది ఉండదు.
ఉండదు.
మోసం ఉండదు కామాఖ్యలో ఎక్కడ కూడా.
ఆ!
పది రూపాయలు అంటే పది రూపాయలు.
అంతే.
పండితులతో పూజ చేయించుకుంటే కూడా వాళ్ళు ఏమి డిమాండ్ చేయరు.
ఆ! మనం ఇచ్చేదే.
పూజ చేయించుకున్న తర్వాత మీ ఇష్టం అంటారు.
ఆ!
ఐదు వేలు ఇచ్చినా తీసుకుంటారు, ఐదు వందలు ఇచ్చినా తీసుకుంటారు.
ఒక ధర్మం, అది ధర్మంగా ఉంది ఆ క్షేత్రం, ధర్మబద్ధమైన క్షేత్రం.
అక్కడ అది నడుస్తుంది మొత్తం ధర్మం. వేరే వేరే దేవస్థానంలో మనం చూస్తుంటాం మోసము, ఆడవాళ్ళకి సెక్యూరిటీ ఉండదు, అమాయకులు వస్తే మోసం చేస్తారు.
ఇలా ఉండదు కదా, అది మొత్తం దోచుకోవడమే. అవునవును, సెక్యూరిటీ ఉండదు.
ఇక్కడ మోసం అనేది ఉండదు.
అవును.
చాలా చాలా దివ్యంగా ఉంటుంది, చాలా అంతా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ప్రతి విషయం.
అవును. ఇప్పుడు ఆడవాళ్ళకి గర్భకోశానికి కూడా సంబంధించినటువంటి వ్యాధులు కూడా ఆ క్షేత్రంలో నయమవుతాయని ఉన్నాను, అది నిజమే అంటారు?
నయమవుతాయి నయమవుతాయి.
ఆహా.
గర్భకోశ వ్యాధులు, నయం కాని గర్భకోశ వ్యాధులు, పిల్లలు పుట్టకపోవటం, ఇవన్నీ కూడా పీసీఓడి, పీసీఓఎస్ అంటుంటారు ఎక్కువ.
అది పీసీఓడి సమస్యలు. అవును అవును,
అలాంటివి అవి ఖచ్చితంగా అమ్మవారికి చేసుకుంటే ఖచ్చితంగా నయమవుతాయి.
మెయిన్ ఇక్కడ.
చాలా అద్భుతమైన క్షేత్రం.
చాలా బాగా వర్ణించారు గురుగారు, ధన్యవాదాలు.
జై మాత.
జై మాతా.